కృష్ణానది ఒడ్డున పురుడు పోసుకున్న ఏపీ రాజధాని అమరావతి ఇక ఊహల్లో కాదు, వాస్తవ రూపంలోకి రానుంది. అమరావతి ప్రభుత్వ గెజెట్లో నమోదైంది. ఇంతకీ అమరావతి బోర్డర్స్ ఎలా ఉండబోతున్నాయి, ఎన్నేళ్లలో పూర్తి చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది చూద్దాం.
ఏపీ రాజధాని అమరావతి నిర్మాణానికి కీలక ముందడుగు పడింది. ఒక వెయ్యి ఐదు వందల డెబ్బై ఐదు ఎకరాల విస్తీర్ణంలో పరిపాలనా నగరాన్ని నిర్మించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా గెజిట్ విడుదల చేసింది. మొత్తం క్యాపిటల్ రీజియన్ ఎనిమిది వేల ఆరు వందల మూడు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉండనుంది. మొత్తం ఎనిమిది జోన్స్ గా విభజించారు. ఇందులో రెండు మున్సిపల్ కార్పొరేషన్లు, పది మున్సిపాలిటీలు, తొమ్మిది వందల యాభై మూడు రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి. దీనికి సంబంధించిన మ్యాప్ ను ఏపీ ప్రభుత్వం విడుదల చేసింది. ఇక్కడ కనిపించే ఈ రెడ్ మార్క్ ఏరియా మొత్తం గవర్నమెంట్ కాంప్లెక్స్, కమర్షియల్ ఏరియాలకు కేటాయించబడింది. ఇక్కడే రాష్ట్ర శాసనసభ, సచివాలయం, ముఖ్యమంత్రి కార్యాలయం వంటి కీలక ప్రభుత్వ భవనాలు నిర్మించబడతాయి. హైకోర్టు కోసం పదహారు కోర్టు హాళ్లతో కూడిన ఆధునిక భవనం రెండు పాయింట్ ఏడు లక్షల చదరపడుగుల విస్తీర్ణంతో నిర్మాణం జరుపుకోనుంది. ఏడంతస్తుల భవనంలో రియల్ టైం మానిటరింగ్ సౌకర్యంతో ఆధునిక భవన సముదాయం ఇక్కడే ఏర్పాటు కానుంది. గ్రీన్ బిల్డింగ్ నిబంధనలకు అనుగుణంగా సోలార్ ఎనర్జీ, వర్షపు నీటి సంరక్షణ వ్యవస్థల్ని ఏర్పాటు చేయనున్నారు. వాక్వేలు, గ్రీన్ లాన్లు, రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ తో పౌరులకు విశ్రాంతి స్థలాలు ఇవన్నీ కూడా అందుబాటులోకి రానున్నాయి. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి గవర్నమెంట్ కాంప్లెక్స్ పూర్తి కావాలని ఏపీ సర్కార్ లక్ష్యంగా పెట్టుకుంది.